రవీంద్రబాబు గారు, సుమతి గారి పర్మిషన్ తీసుకొని సూటిగా మిమ్మల్ని నేను ఒక ప్రశ్న అడగాలనుకున్నానండి. మీరు ఓట్ చోరీ జరిగింది అని అన్నారు.
అడగండి అడగండి.
సరే పోనీ రవీంద్రబాబు గారు చెప్పినారు, అది నిజమే అని మనం అనుకుంటాము. జగన్మోహన్ రెడ్డి గారు గెలిపించినాము, ఓట్ చోరీ చేసి మేము జగన్మోహన్ రెడ్డి గారిని మా దయాదాక్షిణ్యంతో గెలిపించినాము.
ఓకే.
మీరు ఓట్ చోరీ జరిగిందని అంటున్నారు కనుక, సో ఓట్ చోరీ జరిగింది కనుక జగన్మోహన్ రెడ్డి గారిని అండ్ మీ 11 మందిని రాజీనామా చేసి ఇప్పుడు మళ్ళా నిలవమనండి ఎలక్షన్కి. అది నిజమైతే ఎందుకండి ఆ విధంగా మాట్లాడతారు? చివరిగా ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. నేను నా జోన్లో ఇది ఒక్క మాట
లోకల్ బాడీ ఎలక్షన్స్
రైట్ రైట్
చెప్తానండి. ఎందుకు అనంటే మీరు ఓట్ చోరీ అన్నారు గనక, రాహుల్ గాంధీ మాట్లాడే విధంగా మాట్లాడుతున్నారు గనక, మన ప్రజాస్వామ్య విధానాన్ని అవమానపరుస్తున్నారు గనక, ఒక్క మాటలో మీరు చెప్పిన ఓట్ చోరీ అనేది నేను కట్ చేసి పడేస్తాను.
ఏమీ లేదు. అట్లా ఏమి లేదు, అట్లా ఏమీ లేదు, ఏమీ లేదు.
తిరుపతి పార్లమెంట్ ఒక్క మాట, నేను ఒకటే మాట చెప్తాను, మాట్లాడండి, ఒకటే మాట చెప్పి నేను ముగిస్తాను.
అట్లా
తిరుపతి పార్లమెంట్ నేను జోనల్ కోఆర్డినేటర్ని, 7 మంది ఎమ్మెల్యేలు మేము గెలిచినాము, అక్కడ ఎంపీ ఓడిపోయినారు. పక్కనే రాజంపేట 4 ఎమ్మెల్యేలు గెలిచినాము, ఎంపీ ఓడిపోయినాము. ఎమ్మెల్యేల్లో మేము మాకు వచ్చిన మెజారిటీ తీసుకుంటే ఒకదానికి 70,000 వచ్చింది, ఇంకో దానికి 1,92,000 వచ్చింది, కానీ ఎంపీ ఓడిపోయినాము. నిజంగా ఓట్ చోరీ జరుగుంటే ఒకే బూత్లో 2 మిషన్లు పక్కనే ఉన్నాయి, మేము రెండిట్లో ఓటేసుకునే వాళ్ళం కదా. సో దయచేసి మీరు బతకాలంటే మీరు పర్వాలేదు, కానీ ప్రజాస్వామ్య విధానాన్ని ఈ విధంగా అవమానపరిచి ప్రజలు వేసిన ఓటును కూడా ఈ విధంగా అగౌరవపరచడము ధర్మం కాదు అని చెప్పి మాత్రం నేను తెలుపుకుంటున్నానండి.
అది.
రైట్.